ఎక్కడైనా జర్నీస్ అంటే కొంతమందికి ఎగ్జాస్టింగ్గా అనిపిస్తాయి, మరికొన్ని జర్నీస్ వండర్ఫుల్గా అనిపిస్తాయి, ఇంకొన్ని అయితే ఎంటర్టైనింగ్ అనిపిస్తాయి. కానీ అన్ని కలగలిసిన జర్నీ మీరు ఎప్పుడైనా చూసారా? అయితే వచ్చేసేయండి ఇవాళ నాతో పాటు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు.
హలో లైట్ వికెట్స్. సో ఈ రోజు అయితే నాతో పాటు వచ్చేసేయండి బెర్లిన్ to కీల్. చూసారా, మొత్తం లగేజ్తో ప్యాక్. మేము యాక్చువల్లీ ఇప్పుడు బస్ క్యాచ్ చేయాలి, టైం అయిపోతుంది. ఫైవ్ మినిట్స్లో మేము బస్ స్టాప్లో ఉండాలి, లేకపోతే బస్ అంతా మిస్ అయిపోతాం అనమాట. So fast run run run.
So ఎక్కడికి వెళ్ళిపోతున్నామో మీకైతే అర్థమైపోయింది కదా. సో మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా అక్క వాళ్ళు కీల్లో ఉంటారు. బెర్లిన్ to Kiel mostly five hours అయితే పడుతుంది మన రీజనల్ ఎక్స్ప్రెస్లో వెళ్తే. కాకపోతే మేము ఏంటంటే ఒక్క ట్రైన్ కనెక్టివిటీ మిస్ చేసాము. మిస్ చేయడం వల్ల మేము ఆ లొకేషన్లోనే ఒక టూ అవర్స్ స్టక్ అయిపోయాము. సర్లే ఎలాగో మిస్ చేసాం కదా అని బయటకు వచ్చి అయితే ఈ లొకేషన్స్ అవన్నీ చూస్తూ ఆ టెన్షన్ నుంచి కొంచెం అయితే రిలాక్స్ అయ్యామన్నమాట. ఈ మాటగా మాట చెప్పుకోవాలి, Schwerin is a very beautiful place. And ఇక్కడ చూస్తున్నారు కదా మాన్యుమెంట్స్ కానీ ఆ వాటర్ ఫాల్స్ కానీ చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. అక్కడ ప్లేసెస్ అన్నీ కూడా మంచిగా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత ట్రైన్ మిస్ అయిపోయింది కాబట్టి మేమైతే బస్ క్యాచ్ చేసాము. అండ్ ఎందుకు ట్రైన్ మిస్ అయిందా అని అనుకునే వాళ్ళం. అబ్బా ట్రైన్ మిస్ అయ్యి మంచి పని జరిగిందని అనుకున్నాము. అంత బ్యూటిఫుల్గా ఉంది మాకైతే బస్ జర్నీ, చాలా నచ్చింది. ఆ ఫీల్డ్స్ మధ్యలో అలా వెళ్తూ జర్మన్ విలేజెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తుంటే చాలా బాగుంది. అండ్ నేను ఎప్పుడైనా సరే బయటకు వచ్చినప్పుడు ఓట్స్ అనేవి కంపల్సరీ క్యారీ చేస్తాను ఒక టంబ్లర్లో. సో అదే చూపించాను అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఇంకొక కునుకు కూడా వేసేసాను. చాలా టైర్డ్ అయిపోయాము. అలా కొంచెం సేపు భయపడి బాధపడి ఎంటర్టైన్ అయ్యి ఎగ్జైట్ అయ్యి అన్నీ చేసి చివరికైతే కీల్లో అడుగు పెట్టేశాము.
Morning eight థర్టీకి ఎక్కితే ఈవినింగ్ ఫోర్ థర్టీకి దిగాం. అలా కీలు సందుల్లో తిరుగుతున్నాం ఫ్రెండ్స్. మా అక్క వాళ్ళది చాలా దగ్గర, హాఫ్ బానఫ్ నుంచి. హాఫ్ బానఫ్ అంటే మెయిన్ సెంట్రల్ స్టేషన్ అనమాట. కాకపోతే అక్కడ నుంచి నడిచే ఓపిక లేక ఇంకా బస్ ఎక్కేసాము. బస్ దిగిన తర్వాత జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వాక్ అంతే. వెళ్ళిపోదాం రండి.
కీల్ అయితే one of the most beautiful cities in the Germany అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది ప్లేస్. అంటే మంచి కోస్టల్ లైన్ ఏరియా అనమాట, బీచ్ పక్కనే ఉంటుంది. అండ్ చాలా మంది జర్మన్ జర్మన్స్ అంట వాళ్ళు రిటైర్ అయిన తర్వాత కీల్లోనే స్థిరపడాలని కోరుకుంటారంట. అంత బాగుంటుంది, అంత పీస్ఫుల్గా ఉంటుంది. మన నెక్స్ట్ వీడియోస్లో అయితే మనం కీల్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము. అలా మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మరిన్ని మంచి వీడియోల కొరకు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్ రాబోతున్నాయి.